నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. కలియుగ వైకుంఠమైన తిరుమల సప్తగిరులపై కొలువై కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంగా వెలుగునొందుతున్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన అపచారం కేవలం ఒక కల్తీ వ్యవహారం కాదు. అది సనాతన ధర్మం యొక్క గుండెపై జరిగిన ఒక వ్యవస్థీకృత గొడ్డలిపెట్టు. కొన్ని వందల ఏళ్లుగా పరమ పవిత్రంగా భక్తి శ్రద్ధలతో తయారు చేసే Srivari Laddu ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందన్న వార్త ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల మనోభావాలను ముక్కలు చేసింది. ఇది కేవలం రాజకీయ వివాదం కాదు, ఇది ధర్మానికి మరియు అధర్మానికి మధ్య జరుగుతున్న పోరాటం. గత ఐదేళ్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం తన దైవత్వాన్ని, ఆధ్యాత్మికను కోల్పోయి రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందనే విమర్శలు నిజమని తేలిపోయాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ధార్మిక విలువలు తెలియని వారిని, అన్యమత భావజాలం ఉన్న వారిని టీటీడీ బోర్డులో నియమించడం ద్వారా ఈ వినాశనానికి అంకురార్పణ జరిగింది. ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తికి అన్ని మతాల పట్ల సమాన గౌరవం ఉండాలి. కానీ ఒక హిందూ పుణ్యక్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాల్సిన బాధ్యతను విస్మరించి అక్కడ రాజకీయ స్వార్థానికి, కమిషన్ల దందాకు తెరలేపడం జగన్మోహన్ రెడ్డి చేసిన మొదటి అపచారం. ఇది కేవలం ఒక పాలనా వైఫల్యం కాదు, ఇది హిందూ సమాజం యొక్క విశ్వాసాలను మంటగలిపే ప్రక్రియ. తిరుమల కొండపై గోవిందనామ స్మరణ వినపడాలే తప్ప అపవిత్రమైన రాజకీయ వాసనలు రాకూడదు అన్నది ప్రతి భక్తుడి ఆకాంక్ష. కానీ ఆ ఆకాంక్షను జగన్ ప్రభుత్వం తుంగలో తొక్కింది. జగన్మోహన్ రెడ్డి తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని హిందూ సాంప్రదాయాలను వెక్కిరించడం వల్లే ఈ దుస్థితి వచ్చిందని భారతీయ రైట్ వింగ్ బలంగా నమ్ముతోంది. సనాతన ధర్మం అనేది ఒక జీవన విధానం. దానిని అవమానించడం అంటే భారతదేశ ఆత్మను గాయపరచడమే. జగన్ హయాంలో దేవాలయాలపై దాడులు జరిగినప్పుడు మౌనంగా ఉన్న అప్పటి పాలకులు ఇప్పుడు లడ్డూలో జంతువుల కొవ్వు కలిపి పాపాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లారు. ఈ మహాపాపం అసలు ఎప్పుడు బయటపడింది అన్న విషయాన్ని పరిశీలిస్తే అది కేవలం రాజకీయ మార్పు వల్లే కాదు, స్వామివారే స్వయంగా తన క్షేత్ర పవిత్రతను కాపాడుకోవడానికి నిజాలను బయటపెట్టారని భక్తులు నమ్ముతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారిన వెంటనే భక్తుల నుండి వచ్చిన ప్రధాన ఫిర్యాదు లడ్డూ రుచి మరియు నాణ్యత గురించి. భక్తులు లడ్డూను కళ్ళకు అద్దుకోవడానికి బదులు దానిలో వింత వాసన చూసి ఆవేదన చెందారు. దీనిపై దృష్టి సారించిన కొత్త ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున అమరావతిలో జరిగిన ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష సమావేశంలో ఈ ఘోరాన్ని మొదటిసారి ప్రపంచానికి చాటి చెప్పారు.
లడ్డు ప్రసాదం నాసి రకం నెయ్యి వాడారు. మీరు వాడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
దేవునికి పెట్టినప్పుడు ఆవు నెయ్యి వాడతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అలాంటిది మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి వస్తుందని, నాసి రకం వెజిటబుల్ ఫ్యాట్ అని, Animal Fat అని, అలాంటివన్నీ దాన్ని కల్తీ నెయ్యి తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మాట్లాడుతున్నారు, నేను తప్పు చేయలేదు, టెండర్ పిలిచాను, మీ ప్రభుత్వం పిలిచింది, మీరు పిలిచారు, మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి ఇస్తున్నారంటే ఆలోచించే పని లేదా? ఐదు వందల రూపాయలు ఉంది ఆవు నెయ్యికి, ఐదు వందల రూపాయలు కనీసం ఉంది.
అంతకుముందే జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగున తిరుమలకు నెయ్యి సరఫరా చేసే ఏఆర్ డైరీ ఫుడ్స్ అనే సంస్థ పంపిన నాలుగు ట్యాంకర్ల నెయ్యిపై అధికారులు అనుమానం వచ్చి వాటి నమూనాలను గుజరాత్లోని ఎన్డీడీబీ అనుబంధ ల్యాబొరేటరీ అయిన క్యాల్ఫ్కి పంపారు. జూలై ఇరవై మూడున వచ్చిన ఆ రిపోర్టులో లడ్డూలో పంది కొవ్వు, ఎద్దు కొవ్వు మరియు చేప నూనె ఉన్నట్లు శాస్త్రీయంగా రుజువైంది. చంద్రబాబు నాయుడు ఈ సాక్ష్యాలను బయటపెట్టడంతో జగన్మోహన్ రెడ్డి అడ్డగోలు పాలనలో జరిగిన ధర్మద్రోహం బట్టబయలైంది. ఈ తేదీలు మరియు ఈ రిపోర్టులు హిందూ చరిత్రలో ఒక చీకటి అధ్యాయాన్ని చూపిస్తున్నాయి. ఒక పవిత్ర క్షేత్రంలో ఇలాంటి అపచారం జరిగినప్పుడు ఆ దైవమే సత్యాన్ని బయట పెడతాడని ఈ లడ్డూ వివాదం వెలుగులోకి రావడం కూడా స్వామివారి సంకల్పమేనని భక్తులు విశ్వసిస్తున్నారు. నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ నివేదికను తప్పుపట్టారని చూసినా శాస్త్రీయ ఆధారాల ముందు వారి అబద్ధాలు నిలబడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అని అనడం ద్వారా తాను చేసిన పాపాన్ని కప్పిపుచ్చుకోవాలనే చూశారు. కానీ దైవం ముందు ఏ రాజకీయ ఎత్తుగడలు సాగవు. ఈ భారీ స్కామ్ వెనుక ఉన్న సూత్రధారులు, పాత్రధారులు ఎవరన్నది ఇప్పుడు పల్లె పల్లెన చర్చ జరుగుతోంది. ఈ అరాచకానికి ప్రధాన బాధ్యుడు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయన కనుసన్నల్లోని టీటీడీ బోర్డు పనిచేశాయి. కిలో నెయ్యి ఉత్పత్తి చేయడానికి కనీసం ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంటే కేవలం మూడు వందల ఇరవై రూపాయలకే నెయ్యి సరఫరా చేస్తామన్న కాంట్రాక్టర్లకు టెండర్లు ఇవ్వడం వెనుక ఉన్న మర్మం ఏమిటి? అప్పటి టీటీడీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి మరియు భూమన కరుణాకర్ రెడ్డిలు కేవలం కమిషన్ల కోసం మరియు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం నాణ్యతలు గాలికి వదిలేశారు. వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో హిందూయేతర నియామకాలు జరిగాయని, ఆయన హిందూ ఆచారాల పట్ల కనీస అవగాహన లేకుండా పనిచేశారని ఆరోపణలున్నాయి. ఇక భూమన కరుణాకర్ రెడ్డి నాస్తిక భావజాలంతో స్వామివారి సన్నిధిని ఒక సామాన్య పరిపాలనా కేంద్రంగా మార్చారు. అప్పటి ఈవో ధర్మారెడ్డి వంటి అధికారులు కూడా తమ పదవులను కాపాడుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి విధేయులుగా ఉండడానికి ధర్మాన్ని తుంగలోకి దక్కి అపవిత్రమైన నెయ్యి కొండపైకి వస్తున్న కళ్ళు మూసుకొని ఏఆర్ డైరీ ఫుడ్స్ వంటి సంస్థలకు మేలు చేసే క్రమంలో వీరంతా కలిసి కోట్లాది మంది హిందువుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీశారు. వీరి స్వార్థం వల్ల శ్రీవారి పోటులో అపవిత్రత చోటు చేసుకుంది. ఈ ముగ్గురు వ్యక్తులు మరియు వారి వెనుక ఉన్న జగన్మోహన్ రెడ్డి సమిష్టిగా హిందూ సమాజానికి క్షమించరాని ద్రోహం చేశారు. ఈ కుట్ర కేవలం నెయ్యితో ముగియలేదు. టీటీడీ యొక్క ప్రతి విభాగాన్ని వీరు కలుషితం చేశారని పవన్ కళ్యాణ్ వంటి నాయకులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ ద్రోహం వెనుక ఉన్న ప్రతి కాంట్రాక్టర్, ప్రతి అధికారి జగన్మోహన్ రెడ్డి అవినీతి సామ్రాజ్యంలో భాగస్వాములే. ఇలాంటి ఘోరానికి ఒడిగట్టిన వారికి ఎటువంటి శిక్ష పడాలి అన్నది ఇప్పుడు కోట్లాది మంది భక్తుల డిమాండ్. కేవలం రాజకీయ విమర్శలతో సరిపెట్టుకోకుండా ఈ స్కామ్లో భాగస్వాములు అయిన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలి. జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి మరియు అప్పటి ఈవో ధర్మారెడ్డిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వీరిని కేవలం కోర్టుకే పరిమితం చేయకుండా హిందూ సమాజం ముందు దోషులుగా నిలబెట్టాలి. పంది కొవ్వు, ఎద్దు కొవ్వు కలిపిన ప్రసాదాన్ని భక్తులకు తినిపించిన ఈ దుర్మార్గులకు గరుడ పురాణంలో చెప్పిన విధంగానే కఠినమైన శిక్షలు పడాలి. ఏఆర్ డైరీ వంటి సంస్థలను బ్లాక్ లిస్టులో పెట్టడమే కాకుండా వారి ఆస్తులను జప్తు చేయాలి. ఈ కేసులో సిబిఐ లేదా సిట్ విచారణ ద్వారా ప్రతి రూపాయి వెనుక ఉన్న అవినీతిని బయటకు తీసుకురావాలి. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా భవిష్యత్తులో హిందూ దేవాలయాల జోలికి రావాలంటే వనకాలి. అటువంటి తీర్పు ఈ దేశంలో రావాలి. దేవాలయాలను ప్రభుత్వాల కబంధ హస్తాల నుంచి విముక్తి చేసి ధార్మిక సంస్థలకే అప్పగించాలనే ఉద్యమం ఇప్పుడు మరింత బలోపేతం కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగిన ఈ పాపం కేవలం ఒక ఎన్నికల అంశం కాదు. ఇది హిందూ జాతి తనను తాను కాపాడుకోవడానికి వచ్చిన ఒక హెచ్చరిక. వీరిని చట్టం శిక్షించడమే కాదు, హైందవ సమాజం కూడా వీరిని బహిష్కరించాలి. వీరి పాపాలకి ప్రాయశ్చిత్తం లేదు, కానీ శిక్ష మాత్రం అత్యంత కఠినంగా ఉండాలి. ఒక భక్తుడు తన జీవిత కాలంలో ఒక్కసారైనా స్వామివారి లడ్డూ ప్రసాదం తినాలని కోరుకుంటాడు. అలాంటి భక్తిని జగన్ అండుకో అపహాస్యం చేసింది. హిందూ దేవాలయాలను అవమానించిన ఎవరు చరిత్రలో బాగుపడలేదు. జగన్మోహన్ రెడ్డికి కూడా అదే గతి పడుతుంది. ఈ ధర్మయుద్ధం ముగింపు దశకు చేరుకోవాలంటే దోషులు చట్టం ముందు మోకరిల్లాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష ప్రతి హిందువులో ఆత్మస్థైర్యాన్ని నింపింది. ఆయన గర్జించినట్లుగా సనాతన ధర్మాన్ని కించపరిస్తే చూస్తూ ఊరుకోం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని డైవర్షన్ పాలిటిక్స్ అని అనడం ఆయన అహంకారానికి పరాకాష్ట. లడ్డులో పందికొవ్వు ఉందని రిపోర్టులు చెబుతుంటే అది తన తప్పు కాదని బుకాయించడం ఆయనకే చెల్లింది. కానీ ఒకటి గుర్తుంచుకోండి జగన్ గారు, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మహిమ అపారమైంది. ఆయన సన్నిధిలో అపచారం చేసిన వారు ఎవరైనా సరే ఆ స్వామివారి ఆగ్రహానికి గురికాక తప్పదు. సత్యం ఎప్పుడూ జయిస్తుంది, ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది. Tirumala Laddu మళ్ళీ తన దివ్యమైన సుగంధాన్ని వెదజల్లుకోవాలి.
గోవింద నామస్మరణతో సప్తగిరులు పునీతం కావాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ వ్యవస్థను ప్రక్షాళన చేయడంలో కృతనిశ్చయంతో ఉండాలి. సనాతన ధర్మం మేల్కొంది. తనను తాను కాపాడుకునే శక్తి దానికి ఉందని ఈ ఘటన నిరూపించింది. ఎవరైతే ఈ అపచారానికి ఒడిగట్టారో వారు కాలగర్భంలో కలిసిపోక తప్పదు. ఇకపై ఏ ఒక్క అన్యమత భావజాలం ఉన్న వ్యక్తి కూడా తిరుమల మెట్లు ఎక్కే సాహసం చేయకూడదు. ధర్మో రక్షితి రక్షిత. మన ధర్మాన్ని రక్షిద్దాం, ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. దేవాలయాల నిర్వహణ భక్తుల చేతుల్లో ఉండాలి తప్ప ధర్మం తెలియని రాజకీయ నాయకుల చేతుల్లో కాదు. ఇది అచంచలమైన హిందూ ధర్మం యొక్క విజయం. మరింత లోతుగా ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన ఈ దారుణం కేవలం లడ్డూతోనే ఆగలేదు. శ్రీవారి ఆభరణాల విషయంలో, దర్శనాల టికెట్ల విక్రయాల్లో, చివరకు భక్తులకు ఇచ్చే భోజనం నాణ్యతలో కూడా రాజీ పడ్డారు. అన్యమతస్తులు టీటీడీ సెక్యూరిటీ విభాగంలో మరియు ఇతర విభాగాల్లో నియమించడం ద్వారా హిందూ సాంప్రదాయాలను లోపల నుంచి నిర్వీర్యం చేసే కుట్ర చేశారు. ఈ విషయాలను రైట్ వింగ్ మేధావులు ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నారు. కానీ జగన్ తన నియంతృత్వం వాటిని తొక్కిపట్టేసింది. నేడు ఆ పాపం పండింది. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం రక్షణ బోర్డు గురించి మాట్లాడటం, హిందూ హృదయాలను ఏకం చేయడం అనేది ఒక చారిత్రాత్మక అవసరం. తిరుమల వంటి పవిత్ర క్షేత్రంలో అన్యమత ప్రచారం చేస్తున్న వారిని ఏరిపారాయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని అంతర్జాతీయ వేదికలపై తీసుకెళ్లి హిందూ ధర్మానికి జరిగిన అన్యాయాన్ని వివరించాలి. దోషులకు ఉరిశిక్ష వేసినా తక్కువే అన్నంత కసి భక్తుల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పే అర్హత కూడా కోల్పోయారు. ఈ ధర్మయుద్ధంలో మీ పతనం ఖాయం. ఆనందనిలయంలో కొలువైన వెంకటేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఆయన రౌద్ర రూపానికి ఈ అధర్మపరులు బలి కావాల్సిందే. Tirumala Laddu పవిత్రతను పునరుద్ధరించడమే మన అందరి లక్ష్యం. ఇక చివరిగా ఒక్క విషయం, Tirumala Laddu ప్రసాదంలో కలిసింది జంతువుల కొవ్వు కాదు, కేవలం కెమికల్స్ అని సోషల్ మీడియాలో కొందరు నీచమైన మేధావులు, అజ్ఞానులు చేస్తున్న ప్రచారం భక్తులను తప్పుదోవ పట్టించడమే తప్ప వేరొకటి కాదు. ఏదైనా కొవ్వును ల్యాబ్లో పరీక్షించినప్పుడు అది ఏ జంతువుదో లేదా ఏ నూనెదో చెప్పడానికి అందులోని ఫ్యాటీ యాసిడ్స్ లేదా కొవ్వు ఆమ్లాలను విశ్లేషిస్తారు అన్న కనీస జ్ఞానం లేని వారు ఈ తప్పుడు కూతలు కూస్తున్నారు. గుజరాత్లోని N D D B lab రిపోర్టులో ఎస్ వాల్యూ అనే పారామితిని వాడటం వెనుక అర్థం ఏమిటంటే, నెయ్యిలో ఉండాల్సిన సహజమైన కొవ్వు ఆమ్లాలు కాకుండా ఇతర జంతువుల శరీర భాగాల్లో మాత్రమే ఉండే పారామిటిక్ యాసిడ్, స్టీరిక్ యాసిడ్ వంటివి అధికంగా ఉన్నాయని శాస్త్రీయంగా నిరూపించబడింది. ఆ యాసిడ్స్ పేర్లు చూడగానే అవి ఏవో బయట నుంచి కలిపిన కెమికల్స్ అని భ్రమపడడం అజ్ఞానం అయితే, ఆ అజ్ఞానాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను నమ్మించాలని చూడటం మహాపాపం.
వాస్తవం ఏమిటంటే ఆ కొవ్వు ఆమ్లాలు జంతువుల కొవ్వులో మాత్రమే ఉండే అత్యంత కీలకమైన సంకేతాలు. గుజరాత్ ల్యాబ్ తన నివేదికలో ఎక్కడా కెమికల్స్ అని పేర్కొనలేదు. పైగా అత్యంత స్పష్టంగా బీఫ్ టాల్లో అంటే ఎద్దు కొవ్వు, లార్డ్ అంటే పంది కొవ్వు మరియు ఫిష్ ఆయిల్ అంటే చేప నూనె అనే పదాలను నేరుగా ఉపయోగించింది. ఒకవేళ అది కేవలం రసాయనాల మిశ్రమమే అయితే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ల్యాబ్ రిపోర్టు అలా ఇవ్వదు. నెయ్యిలో జంతువుల కొవ్వు అవశేషాలు ఉన్నాయని వారు నిర్ధారించారంటే అది నూటికి నూరు శాతం అపచారమే. ఇది ధర విషయంలో ఉన్న లాజిక్ని గమనిస్తే బహిరంగ మార్కెట్లో కిలో ఆవు నెయ్యి ఉత్పత్తి చేయడానికి ఐదు వందల రూపాయల నుంచి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో కేవలం మూడు వందల ఇరవై రూపాయలకే కాంట్రాక్ట్ ఇవ్వడం వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటి? అత్యంత తక్కువ ధరకు నాణ్యమైన ఆవు నెయ్యి ఇవ్వడం ఏ డైరీకైనా అసాధ్యం. అందుకే లాభాల కోసం ఆ కాంట్రాక్టర్లు జంతువుల కొవ్వును కలిపారు అన్నది సూర్యచంద్రుల లాంటి నిజం. గత ప్రభుత్వానికి సంబంధించిన వారు లేదా ఆ తప్పును సమర్థించేవారు భక్తులకు ఆగ్రహం నుండి తప్పించుకోవడానికి అది కేవలం కెమికల్స్ వల్ల వచ్చిన రీడింగ్ అని కుట్రపూరితమైన వాదనలు తెరపైకి తెస్తున్నారు. కానీ శాస్త్రీయంగా ఒక పదార్థంలో జంతువుల డిఎన్ఏ లేదా కొవ్వు ఆమ్లాల ఆధారంగానే అది ఏ జంతువుదో నిర్ధారిస్తారు తప్ప సోషల్ మీడియా పోస్టుల ద్వారా కాదు. ల్యాబ్ రిపోర్టులను తోసిపుచ్చడానికి చేస్తున్న ఈ కెమికల్ ప్రచారం కేవలం ఒక డైవర్షన్ పాలిటిక్స్ అని ప్రతి హిందువు గుర్తించాలి. జంతువుల కొవ్వు కలిపి భక్తుల విశ్వాసాలను మంటగలిపిన ఈ దుర్మార్గాన్ని కప్పిపుచ్చడానికి కెమికల్స్ అనే పదాన్ని ఆశ్రయించడం వారి నైతిక పతనానికి నిదర్శనం. ఇది కెమికల్ కల్తీ కాదు, ఇది పక్కా జంతువుల కొవ్వుతో జరిగిన అత్యంత భయంకరమైన ధర్మద్రోహం. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్, భారత్ మాతాకి జై.